బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. ఇటీవల సికిందర్ మూవీలో రష్మికతో సల్లుభాయ్ స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఈ మూవీని మురుగదాస్ తెరకెక్కించారు. అయితే సికిందర్ మూవీ మార్చ్ ముప్పైన విడుదలైంది. అయితే ఈ మూవీకి అనుకున్నంత క్రేజ్ మాత్రం రాలేదు. ముఖ్యంగా ఈ మూవీని సోషల్ మీడియాలో తెగ ట్రోల్స్ చేస్తున్నారు. మరోవైపు సల్మాన్ ఖాన్ ఇంకా రిటైర్ అయిపోవచ్చని కూడా కామెంట్లు వినిపిస్తూ ఉన్నాయి. ఇక రష్మికను యానిమల్, పుష్ప టూ, చావాలతో హ్యాట్రిక్ దిశగా దూసుకుపోయి బాలీవుడ్ పాలిట గోల్డెన్ లెగ్గా మారిన రష్మికను మరలా ఈ మూవీ డౌన్ఫాల్ చేసిందని అభిమానులు ఫైర్ అవుతున్నారు. తప్పంతా సల్లుబాయిదేనని, ఆయన వయసేంటి, రష్మికతో చేయడమేంటని కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా సికిందర్ మూవీ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీని చూసేందుకు రష్మిక ముంబైలోని ఒక థియేటర్కు వచ్చారు. అప్పుడు సల్మాన్ ఖాన్ కూడా అక్కడే ఉన్నారు. కొంతమంది ఫోటోగ్రాఫర్స్ రష్మిక, సల్మాన్ ఖాన్లను ఫోటోలు దిగాల్సిందిగా కోరారు. అప్పటికే కారులో కూర్చుని ఉన్న రష్మికను సల్మాన్ ఖాన్ జబర్దస్తిగా బయటకు లాగినట్లుగా కనిపిస్తోంది. ఇప్పటికే కాలి నొప్పితో ఉన్న రష్మిక కనీసం దిగడానికి కూడా సమయం ఇవ్వకుండా సల్మాన్ జబర్దస్తిగా బయటకు లాగి ఆమెను దగ్గరగా తీసుకుని ఫోటోలకు పోజులిచ్చాడు. పాపం రష్మిక కూడా ఆ సమయంలో ఎంతో ఇబ్బందిగా ఫీల్ అయినట్లుగా వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. దీన్ని చూసిన రష్మిక ఫ్యాన్స్ కోపంతో మండిపడుతున్నారు. సల్మాన్ ఖాన్ ఎంత నీచంగా ప్రవర్తించాడని తిట్టిపోస్తూ ఉన్నారు. మరికొందరు రష్మికను ఇష్టమున్నట్లుగా అలా ఎలా తాకుతాడని కూడా అభిమానులు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు.